హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంతకుముందు ఆమె పొట్ట మీద చేయి వేస్తే తన బిడ్డ కదలిక అతనికి తెలిసేది. కానీ ఇప్పుడు అదే బిడ్డ నిర్జీవంగా బయటికి వస్తే ఆ బాధ అతను తట్టుకోలేకపోతున్నాడు. రెండు నిమిషాలు అక్కడే ఉంటాడు. కానీ భార్యని అలా చూస్తూ ఉండటం అతని వల్ల కాక బయటికి వచ్చేస్తాడు. రామ్ కూడా హాస్పిటల్కి వస్తాడు. జరిగింది మానస చెప్తూ ఉంటే వింటూ ఉంటాడు. కాసేపటి తర్వాత సత్య మానసతో, మను తనకి ఆపరేషన్ అయిపోయి ఇప్పుడు బాగానే ఉంది కదా, నువ్వెందుకు ఇక్కడ, ఇంటికి వెళ్ళు, చాలా ఆలస్యం అయిపోయింది, అత్తయ్య నీ గురించి కంగారు పడుతూ ఉంటారు అని అంటాడు. మానస సత్య వికాస్కి ఫోన్ చేసి అడుగు, ఈ యాక్సిడెంట్ చే ఎవరు చేశారో అనేది తెలిసిందా, వాళ్ళ మీద కంప్లైంట్ ఖచ్చితంగా ఇవ్వాలి, కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే నేను ఇంటికి వెళ్తాను అని గట్టిగా తీర్మానించుకొని చెప్తుంది సత్య. అలాగే మనం తప్పకుండా కంప్లైంట్ ఇద్దాం, కానీ ఇప్పుడు చూడు చాలా రాత్రి అయిపోయింది కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, తెల్లారి వచ్చేద్దు గాని అని అంటాడు. ఆమెకి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తాడు. కానీ మానస, లేదు సత్య, నీకెందుకు చెప్తుంటే అర్థం కావడం లేదు, ముందు వికాస్కి ఫోన్ చేసి అడుగు, ఏమైనా ఆధారాలు దొరికాయేమో అని అంటుంది. మానసిక వినదని అర్థమై వికాస్కి ఫోన్ చేస్తాడు. వికాస్ హాస్పిటల్కే వస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వికాస్ వస్తున్నాడని తెలిసి ముగ్గురు అక్కడే కూర్చుంటారు. ఆమె భర్త అయితే అసలు ఈ లోకంతో సంబంధం లేనట్టు దిగులుగా నీరసంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంటాడు. అతని మనసు నిండా ఒకటే ఆలోచన, నీలిమ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆమెకి ఎలా నచ్చ చెప్పాలి, ఎలా ధైర్యం చెప్పాలి, బిడ్డ చనిపోయింది అని తెలిసాక ఆమె తట్టుకోగలదా, ఒకవేళ నీలిమకు ఏమైనా అయితే తను బ్రతకగలడా, స్వచ్ఛమైన మా ప్రేమకి ఆ భగవంతుడు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు అని భగవంతుని నిందించుకుంటూ నీలిమతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బిడ్డ గురించి వాళ్ళు కన్న కలలు తలుచుకుంటూ కూర్చుంటాడు. పావుగంట తర్వాత వికాస్ హాస్పిటల్కి చేరుకుంటాడు. రామ్ కూడా వికాస్కి స్నేహితుడే అవడంతో అతను వికాస్ని పలకరించి, ఏమైనా ఆధారాలు దొరికాయా విక్కీ అని అడుగుతాడు. వికాస్, హా, ఆ కారు ఎవరిదో తెలిసింది అని అంటాడు. మానస, అవునా తెలిసిందా, ఇంతకీ ఆ కారు ఎవరిది అని అడుగుతుంది. వికాస్ రామ్ని మానసని చూసి, వదిలే మానస, ఎవరిదైతే ఏంటి, ఈ కేసుకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, మీ స్నేహితుడిగా చెప్తున్నాను అని అంటాడు. సత్య, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, అరే అవతల ఒక బిడ్డ ప్రాణం పోయింది, వాడు నా పక్క నుండి ఎంత వేగంగా కారు నడుపుతూ ముందుకు వెళ్ళాడో నేను చూశాను, అలాంటి వెధవల్ని వదిలేస్తే వాడు మళ్ళీ ఇలాగే రోడ్డు మీద వచ్చి జనాలందరినీ గుద్దుకుంటూ వెళ్ళిపోతాడు, ఇంకా ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటాడో ఏంటో, అందుకే ఏదేమైనా సరే వాడిని వదిలేదే లేదు, నేను ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చే తీరుతాను అని దృఢంగా తన నిర్ణయాన్ని చెప్తుంది.
వికాస్ అసలు ఇంతకీ ఎవరు అతను అని రామ్ అడుగుతాడు. వికాస్ ఒక నిమిషం ఆలోచించి అతను ఎవరో తెలిసిన తర్వాత కూడా మీరు కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటారా అని అడుగుతాడు. సత్య ఎవరైనా సరే కంప్లైంట్ ఇచ్చే తీరుతాము, తగ్గేదే లేదు అని చెప్తాడు. వికాస్ అతను కేశవరాజు కొడుకు వరుణ్, వరుణ్ రాజ్, ఆ కార్ వాళ్ళదే, ఆ సమయంలో కార్ నడుపుతుంది వరుణ్ అని అంటాడు. వికాస్ చెప్పిన మాటలకి రామ్ ముఖం మారిపోతుంది. అతని ముఖంలో కోపం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. సత్య మనసులో అయిపోయింది, మామూలుగానే ఆ కేశవరాజు పేరెత్తితే అగ్గి మీద గుగ్గిలంలా విరుచుకుపడతాడు వీడు. ఇక ఇప్పుడు సరైన ఆధారాలతో దొరికాడు కాబట్టి ఖచ్చితంగా వాడి కొడుకుని వదలడు కాక వదలడు. వీడికి ఆ కేశవరాజు మీదకి గొడవకి వెళ్ళడానికి ఏదో ఒక వంక కావాలి, అది ఇప్పుడు బాగా దొరికింది వీడికి, ఇంకెందుకు వదులుతాడు అని మనసులో అనుకుంటాడు. మానస, సత్య అలాగే ఆమె భర్త ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటే రామ్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వాడి మీద కంప్లైంట్ నేను ఇస్తాను, తీసుకునే ధైర్యం నీకుందా, ఎంక్వైరీ చేస్తావా, వాడిని అరెస్ట్ చేస్తావా అని సూటిగా ఆవేశంగా అడుగుతాడు. వికాస్ ఒరే ఒరే ఇంత ఆవేశం ఏంట్రా నీకు, నా గురించి తెలిసి కూడా కంప్లైంట్ తీసుకుంటావా అని అడుగుతున్నావా? నీకు ఒక ముక్క చెప్పనా, నేను మా కమిషనర్ గారు ఆ కేశవరాజు ఎక్కడ ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నాం. ఆ కేశవరాజు చేసే దరిద్రమైన వ్యాపారాలన్నీ నాకు తెలుసు, కానీ ఆధారాలు దొరికినట్టే దొరికి మాయమైపోతున్నాయి. కాదు, వాడే మాయం చేస్తున్నాడు. ఇలాంటి సమయం కోసమే ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నాం మేము. అలాంటిది ఎందుకు వదులుకుంటాను, ఇంతకు వెయ్యి రెట్ల ఉత్సాహంతో వాడి మీదకి వెళ్తాను చూడు అని సంతోషంగా రామ్తో అంటాడు. సత్య సరిపోయింది పో, రాముడికి లక్ష్మణుడు తోడైనట్లుంది వీళ్ళిద్దరిని చూస్తుంటే అని అనుకుంటాడు మనసులో. రామ్ మానస వికాస్తో పాటు స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాసి ఇచ్చి అటు నుంచి అటు ఇంటికి బయలుదేరుతారు. సత్య హాస్పిటల్లోనే ఆమె భర్తకి తోడుగా ఉంటాడు. రామ్ కార్లో వెళ్తూ అక్క అమ్మకి ఇవన్నీ చెప్పకు, అనవసరంగా కంగారు పడుతుంది అని అంటాడు. మానస అలాగే లేరా అని అంటుంటే రామ్ అలాగే నాన్నకి కూడా చెప్పకు అని అంటాడు. మానస ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే రామ్ నాకు తెలుసు అక్క నాన్న దగ్గర నువ్వు ఏ విషయం దాచవని, కానీ ఆ కేశవరాజు పేరు చెప్తే నాన్న భయపడతారు, కాబట్టి నువ్వు ఈ విషయాలన్నీ ఏవి ఆయన దగ్గర మాట్లాడకు అని అంటాడు. మానస రే నాన్నకి ఈరోజు కాకపోతే రేపైనా తెలీదా ఏంటి అని అంటుంది. రామ్ రేపటి రోజున తెలిసేది తర్వాత సంగతి అక్క, ప్రస్తుతానికైతే నువ్వేం చెప్పకు అని అంటాడు. మానస మౌనంగా ఊరుకుంటుంది. కానీ రామ్కి బాగా తెలుసు మానస నోట్లో తండ్రి దగ్గర ఏది దాగదు అని, పూచిక పుల్లతో సహా అన్నీ అతికించేస్తుంది అని.
రాత్రి ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆలస్యం అయిపోతుంది. సుమతి, ఉమామహేశ్వర్ కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మానస ఇంట్లోకి అడుగు పెట్టగానే సుమతి, నీకు ఈ మధ్య అసలు బొత్తిగా భయం లేకుండా పోయింది. అరే అర్ధరాత్రి పూట ఆడపిల్లలు ఇంతసేపు తిరిగితే ఎలా? అసలు ఏ రోజులు బాగాలేవని చెప్తున్నా కూడా నీ బుర్రలోకి ఎందుకు ఎక్కడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఎన్నిసార్లు అన్నా చెప్పు, ఇలాగే చేస్తున్నావు. అసలు నిన్ను కాదు, నిన్ను ఇంత గారం చేసి చెడగొడుతున్న మీ నాన్నని, ప్రతి విషయంలో నీకు తోడుగా ఉండి నిన్ను వెనకేసుకొస్తున్న నీ తమ్ముడిని అనాలి అని కోపంగా మానసతో పాటు ఉమామహేశ్వర్ రామ్కి కూడా చివాట్లు పెడుతుంది. మానస ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. కూతురు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే సుమతి కోపం కాస్త తగ్గి కనీసం భోజనమైనా చేసి వెళ్ళి పడుకో అని అంటుంది. మానస గదిలోకి వెళ్తూ, ఇప్పుడేగా బాగా పెట్టావు, నాకు ఇంకా ఆకలిగా లేదు, కడుపు నిండిపోయిందిలే అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమతి భర్తతో, చూసారా మీ కూతురు ఎలా ప్రవర్తిస్తుందో, నా అల్లుడు మంచివాడు కాబట్టి దీని తిక్కని భరిస్తూ ఉన్నాడు. అదే బయటవాడైనట్టయితే ఎప్పుడో దీని రెండు చెంపలు వాయించేవాడు, ఇది చేసే తిక్క తిక్క పనులకి అని అరుస్తుంది. ఉమామహేశ్వర్, అది యాక్సిడెంట్ అయిన వాళ్ళకి సహాయం చేయడానికే కదా వెళ్ళింది, దానికి ఇంత అరవాలా నువ్వు అని అంటాడు. సుమతి, అవును మరి, ఊర్లో ఇదొక్కతే ఉంది అందరికీ సహాయం చేయడానికి, ఇంకెవ్వరూ లేరు. యాక్సిడెంట్ అయితే ఆ చుట్టుపక్కల ఎవరూ లేరా, ఇదొక్కటే ఉన్నదా? పైగా యాక్సిడెంట్ అంటే ఎంత రిస్క్, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వాలి. పెళ్లి కావాల్సిన ఆడపిల్ల అలా పోలీస్ స్టేషన్ల వెంట తిరుగుతూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నలుగురిలో మీ పరువు మర్యాద ఏమైపోతాయి? వీటన్నింటినీ గురించి అసలు పట్టింపు ఉందా దానికి? అలాగే అనవసరమైన లేనిపోని గొడవలన్నీ దీనికెందుకు? దాని పనేదో అది చూసుకుని రావడం కాదు, ఊళ్ళో పనులన్నీ ఊళ్ళో గొడవలన్నీ నెత్తి మీద వేసుకొని మరీ వస్తుంది. మీరు దీన్ని ఆడపిల్లలాగా పెంచలేదు, మగరాయుడులాగా తయారు చేశారు. ఇదంతా కేవలం మీ వల్లే అని ఆవేశంగా భర్త మీద అరుస్తుంది. ఉమామహేశ్వర్ కాసేపు సుమతి మాటలు వినపడినా వినపడనట్లు ఊరుకుంటాడు. టీచర్ తిడుతూ ఉంటే చిన్నపిల్లాడు తలదించుకొని అమాయకంగా భయంగా నిలబడినట్లుగా వాళ్ళిద్దరినీ చూసి రామ్ నవ్వి, అమ్మ నాకు కూడా ఆకలిగా లేదు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఉమామహేశ్వర్ భార్య తిట్టడం పూర్తయిన తర్వాత ప్లేట్లో భోజనం వడ్డించుకొని కూతురు కోసం తీసుకొని ఆమె గదిలోకి వెళ్తాడు. ఉమామహేశ్వర్ వెళ్ళిపోయిన తర్వాత సుమతి కూడా మరొక ప్లేట్లో భోజనం వడ్డించుకొని కొడుకు కోసం తీసుకొని వెళ్తుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే వికాస్ కేశవరాజు ఇంటికి తన టీంతో తీసుకొని వెళ్తాడు వరుణ్ణి అరెస్ట్ చేయడానికి. పొద్దు పొద్దున్నే ఇంట్లోకి వస్తున్న పోలీసుల్ని చూసి కేశవరాజు భార్య లీల కంగారు పడుతుంది. ఆమె ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. వికాస్, ఎందుకు వచ్చామో కాదు మేడం, ఎవరు కావాలో కూడా అడగండి చెప్తాను అని అంటాడు. లీల, ఒక్క నిమిషం మీరు ఇక్కడే ఉండండి, నేను మా ఆయన్ని పిలుస్తాను అని అంటుంది. వికాస్, పర్లేదు మేడం, మీరు వెళ్ళి తాపీగా ఆయనకు మేల్కొలుపు పాట పాడి మరి సార్ని నిద్రలేపండి, ఈలోగా మేము మా పని చేసుకుంటాము అన్నట్లు మీ కొడుకు గదెక్కడా అని అడుగుతాడు. లీలా భయపడుతూ తడబడుతూ, ఎందుకు వాడు, వాడితో మీకేం పని అని అడుగుతుంది. వికాస్, ఏం పనుందో ఎందుకు వచ్చామో మీ కొడుకుని కలిసాక మీకు చెప్తాను కదా, ఈలోగా మీరు వెళ్ళి మీ భర్తని కూడా పిలుచుకోండి అని వికాస్ తన కానిస్టేబుల్స్తో వరుణ్ గదిని వెతకమని వాళ్ళకి సైగ చేస్తాడు. వరుణ్ గది ఎక్కడుందో అని అన్ని గదులు వెతుకుతూ వెళ్తాడు. ఒక గదిలో వరుణ్ మంచం మీద అడ్డం దిడ్డంగా ఒళ్ళు తెలియనంతగా పడుకొని ఉంటాడు. వికాస్ వరుణ్ణి చూసి, అక్కడ ఒక బిడ్డ ప్రాణాన్ని పోగొట్టి ఇక్కడ సుఖంగా నిద్రపోతున్నావారా అని వరుణ్ణి కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీ తీసుకుని అతని వెనుక గట్టిగా రెండు దెబ్బలు వేస్తాడు. వరుణ్ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి అమ్మా అని అరుస్తూ మంచం మీద నుండి దొర్లుకుంటూ కింద పడినవాడు ఎదురుగా పోలీసులు కనిపిస్తూ ఉంటే అతనికి ఏం అర్థం కాక, రేయ్ ఎవడ్రా మీరు సరాసరి నా గదిలోకి వచ్చేశారు, వచ్చిందే కాక నన్నే కొడతారా, మీ సంగతి ఇప్పుడే చెప్తా, డాడ్ డాడ్ అని అరుస్తాడు. వికాస్ అతని గల్లా పట్టుకుని లేపి, రేయ్ నీ అయ్య నీకోసమే కింద ఉండి ఉంటాడు, పదా చూద్దాం అని అంటాడు. వరుణ్ రానని గింజుకుంటున్నా వదలకుండా అతని చొక్కా పట్టుకుని ఈడ్చుకుంటూ కిందికొస్తాడు. పోలీసులు వరుణ్ కోసం అతని గదికి వెళ్ళగానే లీల పరుగున వెళ్ళి భర్తతో పోలీసులు వచ్చిన సంగతి చెప్తుంది. కేశవరాజు, ఏంటి లీల మన ఇంటికి పోలీసులు రావడం ఏంటి అని అంటాడు. ఆమె చెప్తుంది అర్థం కాక. లీల కంగారు పడుతూ, తెలియదండి, వరుణ్ కోసం వాడి గదికి వెళ్ళారు అని చెప్తుంది. కేశవరాజు టక్కున లేచి కూర్చుని చొక్కా వేసుకుని గబగబా కిందికి పరుగులాంటి నడకతో వస్తాడు. పరిగెడుతున్నట్లు వస్తున్న కేశవరాజును చూసి వికాస్ నవ్వుకొని, పరిగెట్టు పరిగెట్టు, నీకింక పరుగు మొదలు, ఇన్నాళ్ళు మాకు ఎలాంటి ఆధారాలు దొరకకుండా తప్పించుకున్నావు కదా, ఇప్పుడు సరైన ఆధారం దొరికింది, ఇక నిన్ను ఎలా పరిగెట్టిస్తానో చూడు అని నవ్వుతూ ఉంటాడు. వికాస్ నవ్వు చూసి కేశవరాజుకి పిచ్చి కోపం వస్తుంది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి వికాస్ కాలర్ పట్టుకొని, ఏంట్రా పోలీస్ కుక్క, నా కొడుకుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు, వాడేం చేశాడు, అయినా ఈ కేశవరాజు ఇంటికి వచ్చి ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా నీకు, ఇంత కింద ఏడ్చేలా చేస్తాను నిన్ను అని అంటాడు. వికాస్, డ్యూటీలో ఉన్న పోలీస్ మీద చేయి వేస్తే బొక్కలో వేసే అధికారం మాకుంటుంది కేశవ, అది నీకు తెలిసే ఉంటుంది కదా, కానీ ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసే మూడ్ నాకు అస్సలు లేదు, ఇప్పుడు నా పని అంతా నీ కొడుకుతోనే అని కేశవరాజు చేతి నుండి తన చొక్కా విడిపించుకొని వరుణ్ణి ఏడ్చుకుంటూ బయటికి తీసుకువెళ్తుంటే కేశవరాజు సెక్యూరిటీ వాళ్ళు అడ్డుపడతారు.
వికాస్, రే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మిమ్మల్ని వేసే అధికారం నాకుంది. మీకు మీ బాస్ పర్మిషన్ ఇస్తే నన్ను షూట్ చేస్తారు, కానీ నాకు ఎవడి పర్మిషన్ అవసరం లేదు. నాకు తిక్కలేసిందంటే మిమ్మల్ని అందరినీ ఇక్కడికిక్కడే చంపి పారేసి వీడిని తీసుకుని వెళ్తాను అని అంటాడు. కానిస్టేబుల్స్ తమ తుపాకీలను సెక్యూరిటీ వాళ్ళకి గురిపెట్టి వికాస్ చుట్టూ రక్షణగా నిలబడతారు. దాంతో అతని సెక్యూరిటీ వాళ్ళు కేశవరాజుని చూస్తారు. కేశవరాజు ఏం మాట్లాడకుండా ఉండేసరికి వాళ్ళు పక్కకు తప్పుకుంటారు. వికాస్ వరుణ్ణి లాక్కొని జీప్లో పడేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాడు. కొడుకుని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటే లీల ఏడుస్తూ ఉంటుంది. కేశవరాజు లీలతో వరుణ్ణి ఎలాగైనా తీసుకుని వస్తానని ధైర్యం చెప్పి కొడుకు వెనకాలే తను కూడా కారులో బయలుదేరుతాడు. నిద్ర మంచం మీద నుండి లేచి ముఖం కూడా కడుక్కోకుండా తన వెనకే పరుగెడుతూ వస్తున్న కేశవరాజును చూసి వికాస్ అహం తృప్తి పడుతుంది. కేశవరాజు కారులో వెళ్తూనే అతని లాయర్కి ఫోన్ చేసి వరుణ్ణి అరెస్ట్ చేసినట్లు అతనికి బెయిల్ వచ్చే ఏర్పాట్లు చేయమని అడుగుతాడు. కేశవరాజు స్టేషన్లో ఉండే లోపు అతని లాయర్ బెయిల్ తీసుకుని రాకపోతే తనని కేశవరాజు చంపి పడేస్తాడు అన్న భయంతో లాయర్ కూడా నిద్ర మంచం మీద నుండి లేచి వరుణ్ బెయిల్ కోసం పరుగు తీస్తాడు. వికాస్ వరుణ్ణి మాదాపూర్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి లాకప్లో పడేస్తాడు. అతని వెనకే వచ్చిన కేశవరాజు కొడుకుని లాకప్లో చూసి, రే వికాస్, మర్యాదగా నా కొడుకుని వదిలే, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని హెచ్చరిస్తాడు. వికాస్ నవ్వి, అవును నిజంగానే నీ కొడుకు ఏం చేస్తున్నాడో ఏం చేస్తాడో నీకు తెలియదు కదా, అసలు నీ ఇలాంటి తండ్రి ఉన్నందుకే కదా పిల్లలు ఎలా తయారవుతున్నారు, విచ్చలవిడిగా అడిగినంత డబ్బిచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారో ఎలా తయారవుతున్నారో పట్టించుకోకుండా ఉండటం వల్లే వీడు ఇలా తయారయ్యాడు. పిల్లలు దారి తప్పడానికి సగం కారణం మీలాంటి తల్లిదండ్రులే. కనీసం ఇప్పటి వరకు కూడా నేను వాడిని ఎందుకు అరెస్ట్ చేశానో ఒక్క మాట అయినా అడిగావా? అడగలేదు. ఎంతసేపు నా కొడుకును వదిలే, వదలకపోతే నిన్నే చంపేస్తా పొడుస్తా అని మాట్లాడుతున్నావే కానీ నీ కొడుకు ఏం చేస్తాడో తెలుసుకోవాలన్న ఆలోచన అసలు నీకుందా? లేదు కదా. అంటే దాని అర్థం ఏంటి? వాడు ఏం చేసినా వెనకేసుకు వస్తానని ఇండైరెక్ట్గా నీ కొడుకుకి హామీ ఇస్తున్నట్లే కదా అని కోపంగా అంటాడు. కేశవరాజుకి అప్పటికి కూడా కొడుకు ఏం చేస్తాడో అని తెలుసుకోవాలన్న ఆలోచన ఏమాత్రం రాదు. పైగా వికాస్ తనని నిలబెట్టి అన్నేసి మాటలు అంటున్నాడన్న కోపం అతనిలో పెరిగిపోతూ ఉంటుంది. పైగా ఇంకా అక్కడికి రాని లాయర్ మీద కూడా కోపం వస్తూ ఉంటుంది. వికాస్కి వేలు చూపిస్తూ, నా కొడుకు ఏం చేసినా అది తర్వాత సంగతి, కానీ వాడి మీద చెయ్యి వేస్తే నేనేం చేస్తానో నీకు అర్థమయ్యేలాగా చూపిస్తా అని హోమ్ మినిస్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.